లైవ్ చేసేటప్పుడే తింటాను, తినేటప్పుడే లైవ్ చేస్తాను, నాకు తెలీదు. లైక్ అమ్మ, thank you Lakshmi. నిజంగా ఈరోజు ఇంకా షేర్ కూడా చేయలేదు, నువ్వు వచ్చేసావు నా బంగారు తల్లి. నువ్వు కూడా నా బంగారు తల్లివేనమ్మా. బాగున్నావు? బాగున్నాను లక్ష్మి, నువ్వు బాగున్నావమ్మా? ఏం చేస్తున్నావు ఇప్పుడు ఈ టైంలో? వైఫై పెట్టారు బావ, చాలా సంతోషం లక్ష్మి. ఈరోజు పండగ అనుకుంటా నీకు. ఈరోజే పెట్టించారా, ముందే పెట్టించారా? ఎయిర్టెలా? పోన్ లక్ష్మి, బాగానే ఈరోజు పెట్టారు. Happy day Lakshmi. ఒక మాట అడగనా? టుగెదర్ చేద్దామా లైవ్? మాట్లాడతావా వచ్చి? లైవ్ అది ఉంది కదా వైఫై. బాగానే ఉన్నావా? నీట్గా నీట్గా ఉంటే చెప్పు. పెట్టు తల్లి వస్తా. ఓ సూపర్ లక్ష్మి, పెట్టేద్దాం.
అయితే ఈ లైవ్ ఆపేసి మళ్ళీ రానా లక్ష్మి? ఎవరు రాలేదు కదా. నీకు లింక్ షేర్ చేస్తాను అప్పుడు వద్దుగానే. లేదు. హలో అండి కుమారస్వామి గారు, 2 మినిట్స్లో టుగెదర్ లైవ్కి వస్తానండి. ఒక్క నిమిషం ఆగుతారా? ఏమనుకోవద్దు ప్లీజ్. లైవ్ ఆపి మళ్ళీ టుగెదర్ లైవ్కి వస్తాను. 2 లైక్స్, thank you అండి. టుగెదర్ లైవ్కి వస్తాను, ఆగండి కుమారస్వామి గారు. ఆగండి కుమారస్వామి గారు.